ఏండోయ్, ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. అది ఉగాది కాదండి, యుగాది. యుగాది అంటే యుగం ప్రారంభమైన రోజు అని అర్థం, యుగానికి ఆది అని. మనం ఉగాది పచ్చడి చేసుకుంటాం కదండి, అందులో 6 రకాల రుచులు కలుపుకుంటాం. ఏమేంటండి అయ్యి? తీపి, పులుపు, కారం, ఉప్పు, చేదు, ఒగరు. ఈ 6 రకాల రుచులు, 6 రకాల ఎమోషన్స్ కనెక్ట్ అవుతాయండి. మనం డైలీ లైఫ్లో వాడే ఎమోషన్స్ అయ్యి ఆనందం, దుఃఖం, కోపం, భయం, అసహ్యం, ఆశ్చర్యం. ఈ 6 రకాల రుచులకి ఈ 6 రకాల ఎమోషన్స్ కనెక్ట్ అవుతూ ఉంటాయి. మనం ఉగాది పచ్చడి తినేటప్పుడు ఒక్కొక్కటి తగులుతూ ఉంటుంది. అలానే తీసి పారేయం కదండి, మనం తినేస్తాం కంటిన్యూగా. అలాగే ఈ ఎమోషన్స్ కూడా మన లైఫ్లో ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. మనకు దుఃఖం వచ్చిందని లైఫ్ ఆపేసుకోకుండా ఆ లైఫ్ని లీడ్ చేయడమే మన ఫెస్టివల్ సారాంశం. అర్థమైంది కదండి? ఉగాది అనేది జస్ట్ నార్మల్ ఫెస్టివల్ కాదండి, లైఫ్ ఎమోషన్స్తో కూడింది. హ్యాపీ ఉగాది అండి ఫైనల్గా. ఇంకేంటి మరి, ఉంటానైతే.